హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri MS jewellery collections అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో కూడా 100 రూపీస్ క్యాష్ బ్యాక్ ఆఫర్ వీడియోతో అయితే వచ్చేసిందండి. సో మీరు మన ఛానల్లో ఆఫర్ని మిస్ అవ్వకుండా ఉండాలి అండ్ ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని మీరు ఆన్ చేసుకున్నట్లయితే నేను ఈ వీడియో ఏ వీడియో పెట్టినా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. సో మీరు అప్పుడు ఏ జ్యువెలరీని ఏ ఆఫర్ని మిస్ అవ్వకుండా ఉంటారన్నమాట. మన ఛానల్లో జ్యువెలరీని ఎలా ఆర్డర్ చేసుకోవాలి, అలాగే ఆర్డర్ వచ్చిన తర్వాత ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఉంటుందా లేదా, ఆఫర్ ఏంటి అనేది వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తున్నట్లయితే మీకు ఈ వీడియోలోనే మొత్తం క్లారిటీ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? ఫస్ట్ అయితే ఆఫర్ ఏంటి అనేది చెప్తాను. మీరు ఈ వీడియోలో చూపిస్తున్న జ్యువెలరీ ఏది తీసుకున్నా మీకు 100 రూపీస్ అయితే క్యాష్ బ్యాక్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఎలా అంటే ఇప్పుడు ఈ జ్యువెలరీ 720 రూపీస్ ఉంది కదా, మీకు 720 ప్లస్ 100 రూపీస్ షిప్పింగ్ అనేది ఉంటుందన్నమాట. సో మీకు షిప్పింగ్ లేకుండా 100 రూపీస్ అనేది క్యాష్ బ్యాక్ అయితే ఇస్తున్నాను. అంటే మీరు ఒక్క జ్యువెలరీని ఆర్డర్ చేసుకుంటే మీకు 100 రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుంది. అదే ఒక 5-6 ఐటమ్స్ని ఆర్డర్ చేసుకుంటే, మీరు 5 ఐటమ్స్ని ఆర్డర్ చేసుకున్నారనుకోండి, 500 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది వస్తుంది. అలాగే మీరు 10 ఐటమ్స్ని ఆర్డర్ చేసుకుంటే మీకు 1000 రూపీస్ అనేది క్యాష్ బ్యాక్ వస్తుందన్నమాట. సో మీకు 100 రూపీస్ తగ్గినా కూడా తగ్గినట్టే కదా. సో మీరు ఈ ఆఫర్ని మిస్ అవ్వకుండా వెంటనే జ్యువెలరీని అయితే బుక్ చేసుకోండి. ఓకేనా? అండ్ ఆఫర్ అనేది నేను ఓన్లీ వీడియో పోస్ట్ చేసిన 2 డేస్ వరకు మాత్రమే ఉంటుందండి. సో 2 డేస్ తర్వాత ఎవరైనా నాకు మెసేజ్ చేసినా ఆఫర్ అయితే ఉండదన్నమాట. సో నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు 2 డేస్ వరకే ఆఫర్ అనేది ఉంటుంది. అందుకనే చెప్పేసి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు ఆఫర్ని మిస్ అవ్వకుండా ఉంటారన్నమాట. ఓకేనా? ఇప్పుడు జ్యువెలరీని ఎలా బుక్ చేసుకోవాలి అనేది చెప్తాను. ఏం లేదండి, మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అక్కడక్కడ కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే నచ్చి ఉంటాయి కదా, వాటిని స్క్రీన్ షాట్ తీసి వీడియోలో కనిపిస్తుంది కదా నెంబర్ 9014059314 నెంబర్కి వాట్సాప్లో మీరు తీసుకున్న స్క్రీన్ షాట్ని, అంటే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోవాలి. మీరు తీసుకున్న స్క్రీన్ షాట్ని ఆ నెంబర్కి వాట్సాప్లో పెట్టి అవైలబుల్ ఉందా అని అడగండి. ఒకవేళ మెసేజ్ పెట్టడం రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాయిస్ మెసేజ్ అయినా పెట్టండి. మీరు మెసేజ్ పెట్టి ఉంచండి, నేను రిప్లై ఇస్తాను మీకు. Payment details and address format అయితే సెండ్ చేస్తాను. మీరు పేమెంట్ చేసి విత్ ట్రాన్సాక్షన్ ఐడితో సహా స్క్రీన్ షాట్ అయితే పెట్టాలి. అలాగే నేను పంపించిన అడ్రస్ ఫార్మాట్లో మీ అడ్రస్ అయితే నాకు సెండ్ చేయాలి. అలా మీరు పేమెంట్ చేసిన వెంటనే మీ ఆర్డర్ అనేది బుక్ అయిపోతుందన్నమాట. మీ ఆర్డర్ బుక్ అయిపోయిన తర్వాత 7 to 10 డేస్లో మీ ఆర్డర్ మీకు రీచ్ అయిపోతుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్సే చేయాలండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదన్నమాట. సో ఇంకొక విషయం ఏంటంటే, నేను కంపల్సరీ జ్యువెలరీ తీసుకుంటాను అని అనుకున్న వాళ్ళు మాత్రమే వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో జస్ట్ టైంపాస్కి అయితే మెసేజెస్ చేయకండి. అండ్ ఎంక్వైరీస్ కూడా చాలా వస్తున్నాయి, చాలామందికి నేను రిప్లై కూడా ఇస్తున్నాను అన్నమాట. సో టైంపాస్కి అయితే మెసేజెస్ చేయకండి. సో ఎందుకంటే నేను బిజీగా ఉంటాను, మీకు రిప్లై ఇవ్వకపోతే కామెంట్స్లో రిప్లై ఇవ్వడం లేదు అని మెసేజెస్ కూడా పెడుతున్నారు. సో నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నాను అండ్ కాల్స్ కూడా చేస్తున్నారు చాలామంది, వాళ్ళకు కూడా నేను కాల్స్ కూడా లిఫ్ట్ చేస్తున్నాను అన్నమాట. సో అలా అన్నమాట, ఓకేనా. అలా మీ ఆర్డర్ మీకు రీచ్ అయిపోయిన తర్వాత వెంటనే హడావిడిగా ఓపెన్ చేయకుండా ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ తీయాలన్నమాట. ఏదైనా డ్యామేజ్ వచ్చినా లేదా రాంగ్ ఐటమ్ రిసీవ్ అయినా ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. మంచి లైటింగ్లో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా, ఎక్కడ ఆఫ్ చేయకోకుండా వీడియో ఉంటేనే నేను ఎలాంటి డ్యామేజ్ వచ్చినా ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఉంటుంది. వితౌట్ వీడియో ఎలాంటి డ్యామేజ్ వచ్చినా ఎక్స్చేంజ్ అయితే ఉండదన్నమాట, ముందే చెప్తున్నాను. మీకు 7 to 10 డేస్లో అంటే 7 డేస్లో మీ ఆర్డర్ మీకు రీచ్ అవ్వలేదు అంటే నాకు ఒకసారి మెసేజ్ చేస్తే నేను మీ ఆర్డర్ ఏ లొకేషన్లో ఉంది అనేది చెక్ చేసి చెప్తానన్నమాట. చాలామందికి ట్రాకింగ్ ఐడి కంపల్సరీ ఇస్తున్నానండి. ఇంకా ఎవరికైనా ట్రాకింగ్ ఐడి చూసుకోవడం రావడం లేదు అండ్ ట్రాకింగ్ ఐడి ఇవ్వకుండా ఎవరికైనా ఉంటే నాకు ఒకసారి మెసేజ్ చేస్తే నేను మీ ఆర్డర్ ఏ లొకేషన్లో ఉంది అనేది చెప్తానన్నమాట. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా మీకు ఎలాంటి జ్యువెలరీ కావాలి అనేది కూడా కామెంట్ అయితే చేయండి. మన ఛానల్లో శారీ కలెక్షన్ కూడా అప్లోడ్ చేస్తున్నానండి. సో షార్ట్ వీడియోస్లలో శారీ కలెక్షన్ కూడా అప్లోడ్ చేస్తున్నాను, అది కూడా చూడండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కస్టమర్ ఫీడ్బ్యాక్స్ అయితే చూసుకోండి, ఓకేనా. ఇదండి ఇవాల్టి వీడియో. Thanks for watching.